నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 21వ అధ్యాయం 9వ చరణం. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుదురు. తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. మనము ఉగ్రతా దినాల్లో లేము, ఈరోజు కృపాకాలంలో ఉన్నాం. అందుకే అనేక మంది ఎన్ని రకాలుగా యేసు క్రీస్తు ప్రభుల వారిని, ఆయన సేవకులను దూషిస్తున్నా వారు బాగానే ఉంటున్నారు. ఇంకా కృప వారిని కాపాడుతూ ఉంది. అయితే ఉగ్రతా దినం ఒకటి ఉంది. సంఘము ఎత్తబడిన తరువాత తీర్పు దినాలు మొదలవుతాయి. తన ప్రజలను హింసించిన వారిని ఆయన నిర్మూలం చేస్తాడు. యుద్ధము, కరువు, వ్యాధులు, హింసలు, భూకంపాలు దేవుని చేతిలో ఉన్న ఆయుధాలు. దేవుని క్షమాపణను తిరస్కరించిన వారు, దేవునిను గౌరవించిన వారు, దేవునిని దూషించిన వారు ఆయన ఉగ్రతను ఎదుర్కొనవలసి వస్తుంది. ఆ రోజు తప్పించేవారు ఇంకుండరు. కాబట్టి యేసు క్రీస్తు ఎవరో అని తెలుసుకుంటానికి నువ్వు ఈనాడే హృదయపూర్వకంగా పరీక్షించినట్లయితే, ప్రార్థించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు నీకు దొరుకుతాడు. నీవు నీ కుటుంబం రక్షించబడి దీవించబడతారు. ఇంకెందుకు ఆలస్యం? ఈరోజే హృదయపూర్వకంగా ప్రార్థించడం మొదలుపెట్టు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి దీవిస్తాడు. God bless you all. Maranatha, shalom.